తాజాగా janasena సమావేశంలో pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యలు ఆసక్తికరంగా ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర modi తోటి ఫోటో తీసుకోవడానికి తాను పెద్దగా ఆసక్తి చూపించనని, ఆయన గుండెల్లోనే తానున్నానని, అందువల్లనే ఆయనతోటి సమావేశాల్లో కానీ ఇతరత్ర సందర్భాల్లో కానీ ప్రధాని సమయాన్ని చాలా తక్కువ తీసుకుంటానని pawan kalyan చాలా ఆసక్తికరంగా వ్యాఖ్యానించారు. నిజంగానే ఇద్దరు నాయకుల మధ్య ఆత్మీయమైనటువంటి రాజకీయాలకు అతీతమైనటువంటి బంధం ఉండడం చాలా మంచిది, మంచి పరిణామం. ఎందుకంటే ఎప్పుడు ఉన్నటువంటి politics లో ప్రతి విషయాన్ని కూడా రాజకీయ ప్రయోజనాల దృష్టికోణంలోనే అంచనాలు వేసుకుంటూ ఆ మేరకు మాత్రమే ప్రవర్తించడం మనం చూస్తున్నాము. అందులోనూ ఒక ప్రాంతీయ పార్టీ అధినేతతో ఒక దేశాధినేత, దేశంలో ఉండేటటువంటి ప్రభుత్వానికి అధినేత, సీనియర్ రాజకీయవేత్త అయినటువంటి నరేంద్ర modi కి వ్యక్తిగతంగా సాన్నిహిత్యం ఉండడము ఇది ఖచ్చితంగా andhra Pradesh ప్రయోజనాలకి ఉపయోగపడుతుందనే మనం భావించవచ్చు. అందులోని ఈ సంబంధం అనేది కేవలం రాజకీయపరమైనటువంటి సంబంధంగా మనం చూడలేము. పడిచిన 10 సంవత్సరాల కాలంలో వీళ్ళిద్దరి మధ్య నెలకొని ఉన్నటువంటి సుహృద్భావ వాతావరణం కావచ్చు, వీళ్ళిద్దరి యొక్క ప్రవర్తన లేదంటే వైఖరికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఒకసారి గతంలో అంటే 10 ఏళ్ల వెనక్కి వెళ్ళి చూస్తే కనుక pawan kalyan అంటే నరేంద్ర modi ని ప్రధానమంత్రి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించిన తర్వాత pawan kalyan స్వయంగా వెళ్ళి నరేంద్ర modi ని కలిసి బేషరతు మద్దతు తన తరఫున ప్రకటిస్తూ ఆయన ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పట్లోనే భారతీయ జనతా పార్టీ కావచ్చు, నరేంద్ర modi కావచ్చు, తాము andhra pradesh లో చంద్రబాబు నాయుడుతోటి పొత్తులోకి వెళుతున్నాము, అందువల్ల మీరు చంద్రబాబు నాయుడుతో కలిసి పొత్తు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడికి మద్దతు ప్రకటించడం ద్వారా మన ముగ్గురు కలిసి వెళ్ళడం బాగుంటుంది అంటూ నరేంద్ర modi స్వయంగా సూచించడం, దాంతో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి సీట్లు తీసుకోకుండానే 2014లో చంద్రబాబు నాయుడికి pawan kalyan మద్దతు ప్రకటించడం, ఒక రకంగా చూస్తే నరేంద్ర modi సూచన మేరకే 2014లో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో pawan kalyan చంద్రబాబు నాయుడికి బేషరతుగా మద్దతు ప్రకటిస్తూ కూటమిలో భాగస్వామి అయ్యారు. 2019లో సైతము నరేంద్ర modi తో వ్యక్తిగతంగా విభేదించకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్కు ఉండేటటువంటి కమిట్మెంట్ని మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. రాష్ట్ర ప్రయోజనాల కంటే ప్రత్యేక హోదా కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో కేంద్రం రాష్ట్రాన్ని పట్టించుకోవడం లేదు, అందువల్ల పాచిపోయినటువంటి లడ్లు ఇచ్చి మనల్ని సర్ది చెప్పాలి, సరిపుచ్చాలి, బుజ్జగించాలని చూస్తున్నారు అంటూ ఆయన బయటకు వచ్చేసారు. ఈ కూటమి నుంచి వచ్చేసి బయటికి వామపక్షాలతోటి బీఎస్పీ తోటి కలిసి ఇండిపెండెంట్గా janasena బయటికి వెళ్ళింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీకి కానీ వ్యక్తిగతంగా నరేంద్ర modi తో కానీ విభేదించి తీవ్రమైనటువంటి ఆరోపణలు విమర్శలు చేసినటువంటి సందర్భాలు లేవు. pawan kalyan పట్ల ఆ సానుకూలమైనటువంటి దృక్పథమే నరేంద్ర modi లో ఉంది. అందువల్లనే అది కేవలం రాష్ట్ర అంశాలు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే బయటకు వెళ్ళిపోయారు అనేటటువంటి భావన ఉండటంతో 2024లో మళ్ళీ కలిసి నడిచేటటువంటి ప్రస్థానంలో ఈసారి pawan kalyan చాలా చొరవ తీసుకుని ఆయనకి గతంలో ఉండేటటువంటి సంబంధాలు, ప్రధానికి ఆయన పట్ల ఉండేటటువంటి సానుకూల ధోరణి, సుహృద్భావమైనటువంటి వాతావరణం వీరిద్దరి మధ్య ఉండటంతో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ బీజేపీకి చాలా దూరం అయిపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీని సైతం కలుపుకుని వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కూటమిలో ఉండాలంటూ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి నరేంద్ర modi కి నచ్చజెప్పి ఈసారి భారతీయ జనతా పార్టీ janasena తెలుగుదేశం కూటమి ఏర్పాటు అవడంలో pawan kalyan చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అది భారతీయ జనతా పార్టీకి చాలా అడ్వాంటేజ్గా మారింది. ఎన్డీఏ ముఖ్యంగా కేంద్రంలో అధికారంలోకి రావడానికి ఈ కూటమి అనేది ఆంధ్రప్రదేశ్లో లభించినటువంటి సీట్లు చాలా కీలకంగా, 21 సీట్లు చాలా కీలకంగా మారాయి. అంటే pawan kalyan వల్ల రాజకీయంగా భారతీయ జనతా పార్టీ, వ్యక్తిగతంగా నరేంద్ర modi ప్రయోజనం పొందారు. ఈ సందర్భంగా సైతము చూస్తే కనుక pawan kalyan పట్ల నరేంద్ర modi కి అంతటి మంచి అభిప్రాయం ఎందుకుంది అంటే, pawan kalyan ఏ సందర్భంలో నరేంద్ర modi ని కలిసినా రాజకీయ అంశాలు చర్చించడం కంటే కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశాలు, andhra pradesh ప్రయోజనాలు లేదా దేశ ప్రయోజనాల విషయంలో అయితే ప్రస్తావించడానికి ప్రయత్నించడం, దాని మేరకు మాత్రమే ఆ సమయాన్ని తీసుకోవడం అనేది నరేంద్ర modi కి బాగా నచ్చిన అంశంగా పరిశీలకులు చెబుతూ ఉంటారు. అందుకే ఇటీవల ఎన్నికల తర్వాత సైతం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇంచు ఎక్కువే pawan kalyan పట్ల ఆదరణ గౌరవాన్ని చూపుతూ నరేంద్ర modi ఇటీవల ఎన్డీఏ సమావేశంలో సైతము pawan kalyan అంటే కేవలము పవనము అంటే వాయువు కాదు, గాలి కాదు, ఆయన తుఫాన్ అంటే విరుచుకుపడేటటువంటి తుఫాన్, రాజకీయ తుఫాను అని చెప్పి ప్రస్తావిస్తూ ప్రశంసించడం ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి పవన్ కళ్యాణ్కి ఇచ్చేటటువంటి గౌరవము, ఒక ప్రశంస దానికి ఒక నిదర్శనంగా చెప్పాలి. ఇప్పుడు వీరి మధ్య ఉండేటటువంటి ఈ వ్యక్తిగతమైనటువంటి సాన్నిహిత్యము, సుహృద్భావ సంబంధాలు అనేవి రాష్ట్ర ప్రయోజనాలకి ఉపయోగపడాలి అని ఆశిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే pawan kalyan చెప్పారు, తాను 5 కోట్ల మంది ప్రజల తరపున ప్రధానమంత్రి నరేంద్ర modi తో ఏ విషయం మాట్లాడినా తన కోసం కానీ తన పార్టీ కోసం కానీ మాట్లాడినా 5 కోట్ల మంది ప్రజల కోసమే మాట్లాడతాను. అది ముఖ్యంగా అమరావతి కావచ్చు, లేదంటే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా కాపాడడం కావచ్చు. ఇప్పటికే కేంద్ర మంత్రి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆలోచన లేదంటూ స్పష్టం చేశారు. ఇక రైల్వే జోన్, విశాఖపట్నానికి రైల్వే జోన్ కావచ్చు, ఇవన్నీ ఈ ప్రయోజనాల కోసం మాట్లాడతానన్నారు. అది ఖచ్చితంగా ప్రతి సందర్భంలోనే, ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఎంతటి బాధ్యత ఉందో పవన్ కళ్యాణ్కి సైతం ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా కేవలం ఏదో లాంఛనప్రాయమైనటువంటి నామమాత్రమైనటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఆయన్ని ఆ స్థానంలో కూర్చోలేదు. ఎందుకంటే ముఖ్యమంత్రితో సమానమైనటువంటి స్థాయిలోనే ఆ హోదాలో కూర్చున్నారు. 62% గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. 62% గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖను తీసుకున్నారు. మిగిలిన ప్రాంతం అటవీ శాఖ ఉంటుంది, అటవీ పర్యావరణ వాటిని తీసుకున్నారు. పట్టణాలు, కేవలం పట్టణాలు మినహాయిస్తే ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలంటే కీలకమైనటువంటి గ్రామాల అభివృద్ధి, గ్రామాల్లో మౌలిక వసతులు, రక్షిత మంచినీరు, వైద్య ఆరోగ్యాన్ని గ్రామాల్లో డెవలప్ చేయాల్సినటువంటి అంశాలు, ఇటువంటి కీలకమైనటువంటి అంశాలన్నీ ప్రధానంగా వాటి యొక్క బాధ్యత అనేటటువంటిది పవన్ కళ్యాణ్ మీద ఉంది. గ్రామాల అభివృద్ధి చెందితే, నిజానికి గ్రామాలు అభివృద్ధి చెందితే ఆంధ్రప్రదేశ్ శరవేగంగా ప్రగతి పథంలో ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఆ గ్రామాలకి మౌలిక వసతులు, నిధుల కొరత, కేంద్రం నుంచి వచ్చేటటువంటి గ్రాంట్లు గ్రామాలకు రాకపోవడము, అంతేకాకుండా గ్రామాలకు రాకుండా రాష్ట్రాలు పక్కదారి పట్టించడం రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత తలసరి ఆదాయం పెంపుదల చేసుకోవాల్సినటువంటి అవసరం, మౌలిక వసతులకు సంబంధించి కేంద్రం అభివృద్ధి చేసినటువంటి, కేంద్రం విడుదల చేసేటటువంటి అనేక సంక్షేమ పథకాలు, అనేక పథకాలని అమలు చేసేందుకు, సమర్థంగా అమలు చేసేందుకు అవకాశం లభించడం, ఇవన్నీ పవన్ కళ్యాణ్కి లభించినటువంటి ఒక అదృష్టంగా చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల వ్యక్తిగతంగా ప్రధానమంత్రితో నెలకొన్నటువంటి సుహృద్భావ సంబంధాలు ఆంధ్రప్రదేశ్కి ఒక వరంగా మార్చాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ పైన ఉంది. ఆ కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వహిస్తారని రాష్ట్రంలోని ప్రజలు సైతం ఆశిస్తున్నారు. ఇప్పుడు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఒక 5 ఏళ్ల పాటు నిధులకు సంబంధించి ఇతరత్ర అనేక వనరులకు సంబంధించి సమకూర్చుకోవడానికి కొంతమేరకు ప్రయత్నం జరిగినప్పటికీ 2019-24 మధ్యలో ముఖ్యంగా 4 రకాలైనటువంటి అంశాల్లో రాష్ట్రం వెనకబడి ఉంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డిని అంటే రాజకీయ విమర్శ కాకపోయినప్పటికీ పరిపాలనాపరమైనటువంటి అవగాహన, అనుభవ రాహిత్యం వల్ల ఆయన ఒక సమర్థమైనటువంటి దిశలో అడ్మినిస్ట్రేషన్ని నడపలేకపోయారనే విమర్శ తటస్థులు, న్యూట్రల్స్ నుంచి సైతం వ్యక్తమవుతుంది. అంతేకాకుండా అభివృద్ధికి సంక్షేమానికి మధ్య బ్యాలెన్స్ని పాటించలేక కేవలం సంక్షేమంతో రాష్ట్రం ముందుకెళ్లాలనేటటువంటి కోణంలో చూడడం వల్ల ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ నెలకొనలేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ చాలా తీవ్రంగా నష్టపోయింది. ఇంకోవైపు అవినీతి అంటే వివిధ రకాలైనటువంటి స్కీములకు సంబంధించి కానీ భూ వనరులు, ఇతరత్ర సహజ వనరుల వినియోగంలో తీవ్రమైనటువంటి అవినీతి చోటు చేసుకోవడము మూడో అంశంగా ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల్లో చూడాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నాలుగో అంశం అప్పులు, లక్షల కోట్ల రూపాయల్లోనే అప్పులు చేసి వాటిని వివిధ స్కీముల కింద వెచ్చించడం. ఈ నాలుగు అంశాల్లోని రాష్ట్రం చాలా వెనకబడిపోయింది. అంటే గత 5 సంవత్సరాల కాలంలో తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసింది. ఇప్పుడు కేవలము వడ్డీలకి కట్టుకోవడము, ఉద్యోగులకి జీతభత్యాలు ఇచ్చుకోవడం, పింఛన్లు ఇచ్చుకోవడం, వీటికి తప్ప andhra pradesh పైసా కూడా బయట నుంచి పెట్టేటటువంటి అవకాశం లేదు. వీటికి ఇప్పుడు అమలవుతున్నటువంటి స్కీముల కోసం సైతం అప్పులు తేవాల్సినటువంటి పరిస్థితి. ఈ స్థితిలో andhra pradesh లో కీలకమైనటువంటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలను చూస్తున్నటువంటి pawan kalyan కేంద్రం నుంచి ఎంత మేరకు నిధులు అదనంగా వివిధ స్కీముల రూపంలో కానీ లేదంటే ప్రత్యేక గ్రాంట్ల రూపంలో కానీ andhra pradesh కి అదనపు వనరులు తెచ్చి వాటిని అభివృద్ధికి వినియోగించాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత pawan kalyan మీద ఉంది. దానికి కాను ఇప్పటికే తాను ప్రధాని గుండెల్లో కొలువై ఉన్నానని చెప్తున్నారు కనుక పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పంచాయతీలు, పల్లెలు, గ్రామాలు పరుగులు తీస్తే andhra pradesh దానంతటదే శరవేగంగా ప్రగతి పథంలో పరుగులు తీస్తుంది. ఆ బాధ్యతను నిర్వర్తించడానికి తన సుహృద్భావ సంబంధాలని pawan kalyan ఎంత సమర్థంగా వినియోగిస్తాడనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పటికే అమరావతి కావచ్చు, రైల్వే జోను, ఉక్కు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా ఉండడం, ఈ మూడింటికి సంబంధించి కేంద్రం నుంచి స్పష్టమైనటువంటి హామీలే లభించాయి. అమరావతిని తాము సైతం నిర్మాణానికి సహకరిస్తామని చెప్పారు. ఇక విశాఖ ఉక్కును ప్రైవేటీకరించమని సైతం చెప్పారు. ఇంకా రైల్వే జోన్ని రాజకీయ ఆమోదం పొందింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి స్థలాన్ని కేటాయిస్తే రైల్వే జోన్కు సైతం పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ క్లియరెన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల అది కూడా ఈ మూడు పనులు దాదాపు పూర్తయినట్లే చెప్పాలి. ఇక పంచాయతీరాజ్ని పరుగులు తీయించడానికి pawan kalyan పూనుకోవాల్సి ఉంది. ఇందుకు ప్రధాని సహకారంతో భుజం భుజం కలిపి ప్రధానితో, ముఖ్యమంత్రి ఆశీస్సులతోటి, ముఖ్యమంత్రి నిజంగా ముఖ్యమంత్రికి ఇంకా చాలా కీలకమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి. జూన్ 5, 6 తేదీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రంలో అంటే ఢిల్లీలో మకాం చేసినటువంటి సందర్భంలో దాదాపు 10 మంత్రిత్వ శాఖలు, హోం మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ, పెట్రోలియం మంత్రిత్వ శాఖ, ఇంధన మంత్రిత్వ శాఖ, ఇలా రకరకాలైన 10 మంత్రిత్వ శాఖలతోటి కూర్చుని సమావేశమై రాష్ట్రానికి రావాల్సినటువంటి వివిధ అంశాలపైన చర్చలు జరిపారు. అంతేకాకుండా నీతి ఆయోగ్ సీఈఓతో సైతం కూర్చున్నారు. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన ఇంకా బృహత్తరమైనటువంటి బాధ్యత ఉంది. ఆయన వివిధ అంశాల్లో రాష్ట్రాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మౌలిక వసతులకు సంబంధించి కృషి చేయాల్సి ఉంది. ఇక pawan kalyan పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి సంబంధించి తన దైనటువంటి ముద్రను నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత, ఆ కర్తవ్యం ఆయన పైన ఉంది. అందువల్ల ముఖ్యమంత్రితో సమానమైనటువంటి స్థాయిలోనే ఆయన ఈ బాధ్యతను నిర్వర్తించడానికి ప్రధానితో ఉండేటటువంటి సాన్నిహిత్యాన్ని వినియోగించుకుంటారని ఆశిద్దాం.